జై శ్రీరామ్.
జై శ్రీరామ్. SREE ABHAYANJANEYA SWAMI జ్యోతిష వాస్తు హస్త సాముద్రిక రత్నశాస్త్ర నిలయానికి స్వాగతం, సుస్వాగతం ప్రేక్షకులారా. మరి ఈరోజు వీడియో కార్యక్రమంలో మీ గృహంలో శుభకార్యాలు జరగటం లేదా, మరి మీరు మనశ్శాంతితో బాధపడుతున్నారా, రంది బెంగతో బాధపడుతున్నారా, దానికి కారణం తెలుసుకోలేకపోతున్నారా? దానికి ఏమీ లేదండి. ఎవరి గృహంలో అయితే శుభకార్యాలు, వివాహాలు కావచ్చు, వ్రతాలు కావచ్చు, మరి ఇటువంటి శుభకార్యాలు జరగటం లేదు అంటే దానికి పాపగ్రహాలైనటువంటి రాహువు, కేతువు, కుజుడు మొదలగు పాపగ్రహాల వలన ఆ ఇంటిలో శుభకార్యాలు అనేది వాయిదా పడుతూ ఉంటాయి, ఆలస్యమవుతూ ఉంటాయి. కనుక అతి సులువైనటువంటి మార్గం ఏమనగా అఖండ దైవిక వస్తువైనటువంటి ఈ గుర్రపు నాడను పెట్టడం ద్వారా, ఈ గుర్రపు నాడని మీ సింహద్వార గుమ్మానికి పెట్టడం ద్వారా ఈ దోషాలన్నీ కూడా తొలగి మీ ఇంట్లో వివాహాది శుభకార్యాలు నిర్విఘ్నంగా జరుగుతాయనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఈ అఖండ దైవిక వస్తువు ఎలా అయింది గుర్రపునాడ అనే దాని గురించి నేను వీడియో చేయడం జరిగింది ప్రేక్షకులారా, ఆ వీడియో చూడండి. ఈ మహత్తరమైనటువంటి వస్తువు మీరు ఒక్కటి పెట్టుకుంటే చాలు, ఆ గృహంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఉల్లాసంగా సంతోషంగా ఎల్లప్పుడూ ఉంటారనడంలో సందేహం లేదు. ఈ గుర్రపునాడ ఆవిర్భావం గురించి, దీని పురాణం గురించి నేను వీడియో చేశాను, చూడండి. మరి ఈ నల్ల గుర్రపునాడ ఎలా ఉంటుందో చూడండి. నల్ల గుర్రపునాడ అరిగిపోయినది. దీనిని మేము గుర్రశాల నుండి వివిధ రాష్ట్రాల నుంచి తాంత్రిక శాస్త్రంలో చెప్పినటువంటి అమావాస్య తిథిలో సేకరించి శుద్ధి చేసి వీటిని ఆంజనేయ స్వామి ఆలయంలో పూజాది కార్యక్రమాలు చేసి పంపిణీ చేస్తూ ఉంటాము. ముఖ్యంగా అరిగిపోయిన నల్ల గుర్రపునాడ ఇలా ఉంటుంది మిత్రులారా. ఇక్కడ మందం ఉంది చూడండి, ఇక్కడ పలసగా ఉంది, అంటే అరిగిపోయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ మందము, ఇక్కడ పలసగా అరిగిపోయింది. ఇలాగా ఒక గుర్రానికి కొంతకాలం ఉపయోగించిన తర్వాత దాన్ని తీసివేసి కొత్త ఎక్కిస్తారు. ఇటువంటివి మాత్రమే గృహం సింహద్వారానికి పైన పెడితే పనిచేస్తాయి, మిగతాయి పనిచేయవు. మనకు ఆల్రెడీ కొంతమంది కమ్మరి కొలిలో రాడ్డు పంచి పెడుతూ ఉంటారు, అలాగే మార్కెట్లో కూడా పెడుతూ ఉంటారు. అవి సరి అయినవి కావు. ఎందుకని? అవి అరిగిపోయిన నల్ల గుర్రపు నాడ కావు అవి. అంచేత అవి పాజిటివ్ ఎనర్జీకి బదులుగా నెగిటివ్ ఎనర్జీ తీసుకొస్తాయి. మరి ఈ నల్ల గుర్రపు నాడ అరిగిపోయింది కావాలంటే మీరు రావాల్సింది నా దగ్గరికి. నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అంటే భద్రాచలం జిల్లా ఇల్లందులో ఉంటాను. ఈ భద్రాచలం జిల్లా చాలా విశేషమైనది, ఎందుకంటే పరమ పవిత్రమైంది కూడా. సీతారామ లక్ష్మణులు నడియాడిన నేల ఇది. వనవాస సమయంలో భద్రాచలంలో, అలాగే పర్ణశాల తీరంలో మన సీతారామ లక్ష్మణ స్వాములు నివసించినట్టుగా మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. అంతటి పవిత్రమైన నేలలో ఆంజనేయ స్వామి ఆలయంలో ఈ యొక్క నల్ల గుర్రపు నాడలు మేము తీసుకొచ్చి వాటిని ఆంజనేయ ఆలయంలో పూజాది కార్యక్రమాలు చేసి సిద్ధంగా ఉంచుతాం ప్రేక్షకులారా. మరి కావాల్సిన వారు వెంటనే ఈ నెంబర్కి ఆర్డర్ చేయండి. 8520934086. దీని ధర తెలుసుకోండి. మీరు గూగుల్ పే కానీ ఫోన్పే ద్వారా ధర చెల్లించినట్టయితే వెంటనే నేను రిజిస్టర్ పోస్ట్లో కానీ కొరియర్లో కానీ మీకు వెంటనే నేను పోస్ట్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకి అందరికీ షేర్ చేయండి మిత్రులారా. తద్వారా హనుమ అనుగ్రహాన్ని పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.